ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఇరవై మూడవ రోజు మన యొక్క వాక్యాంశముగా పుట్టి గుడ్డివాడైన ఒక మనుష్యుని గురించి మనం ధ్యానించుకుందామండి. మరి యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఈయన గురించి రాయబడింది. ఒకరోజు యేసయ్య తన శిష్యులతో కలిసి ఆ యొక్క మార్గం గుండా వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉంటే ఆ మార్గం పక్కన ఒక పుట్టు గుడ్డివాడు ఒక ఆయన కనిపించాడండి. ఆయన చూసిన శిష్యులందరికీ ఒక సందేహం వచ్చింది, ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటో మనం చదువుకుందామండి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి మూడు వరకు మనం చదువుకుందామండి. ఆయన మార్గమును పోవచుండగా పుట్టు గుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీడి కన్నవారా అని ఆయనను అడుగగా. సో ఈ యొక్క డౌట్ని యేసుక్రీస్తు ప్రభుని వారు అడుగుతారండి శిష్యులు. అప్పుడు అప్పుడు ప్రభు ఏం చెప్తారంటే, యేసు వీడైనను వీడిని కన్నవారైనను పాపము చేయలేదు కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. వీడు పాపం చేయలేదు, వీరి కన్నవారు పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. అంటే దేవుని క్రియలు వీని యందు జరుగులాగున, అంటే దేవునికి మహిమ కలిగేటువంటి క్రియలు వీని యందు జరుగులాగున మాత్రమే వీడు గుడ్డివాడిగా పుట్టెను అని ప్రభు చెప్పారు. So that the works of God might be displayed in him. ఏమండి, ఈ మాట విన్నప్పుడు చదివినప్పుడు మనకు సందేహం వస్తుంది. అదేంటంటే, ఇక్కడ దేవుని క్రియ వీని యందు జరగడానికైనా వీడు ఎందుకు గుడ్డివాడుగా పుట్టాలి అనే సందేహం బహుశా కొంతమందికి రావచ్చండి. మరి ఈ సందేహానికి ఆన్సర్ వినే ముందు ఒక వాక్యం మనం చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం మనం చదువుకుందామండి. ఆ మాట ఏంటంటే, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. మీరు భోజనం చేసినా, మీరు పానము చేసినా, మీరు ఏం చేసినా, మీరు ఏ క్రియ చేసినా దేవుని మహిమార్థం చేయండి అని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఇక్కడ ఈ పుట్టి గుడ్డివాణి జీవితంలో దేవుని యొక్క క్రియ జరుగుట ద్వారా, ఆ క్రియ ద్వారా దేవుని పైకి మహిమ రావడం నిమిత్తమై, లేదా దేవునికై దేవుని నామానికి మహిమ కలుట కలుగుట కొరకే ఈయన పుట్టి గుడ్డివాడిగా పుట్టాడని నేను అంటానండి. సో ఓకే, నేను ఇలా చెప్పిన తర్వాత బహుశా కొంతమందికి మరొక సందేహం రావచ్చు. అదేంటంటే, ఏమండి, సరే మీరు చెప్పేది కరెక్టే, ఈ వ్యక్తి ద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుంది అని మీరు చెప్తున్నారు, కానీ ఈ వ్యక్తికి వచ్చేటువంటి ప్రయోజనము లేదా లాభం ఏంటండి అని కొంతమందికి సందేహం రావచ్చండి. ఈ ఈ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ నా యొక్క మెసేజ్ పూర్తయ్యే లోపు నేను చెప్తాను. ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క సందేహాన్ని శిష్యులు అడుగుతారో యేసయ్య అంటారు, మరి వీడు పాపం చేయలేదు, వీరి యొక్క ఆ కన్నవారు పాపం చేయలేదు, దేవుని క్రియ వీని యందు ప్రత్యక్షపరచబడుట కొరకే ఈ రకంగా వీడు ఈయన పుట్టి గుడ్డివాడిగా పుట్టాడని చెప్పి ప్రభు చెప్తారు. ఆ తర్వాత యేసయ్య ఈ యొక్క పుట్టి గుడ్డివాడిని స్వస్థపరుస్తారండి. ఏ రకంగా అంటే నేల మీద ఉమ్మి వేసి ఆ ఉమ్మితో కొంత బురద చేసి ఆ బురదని ఈయన కంటి మీద పోస్తారు. కంటి మీద పూసిన తర్వాత సీలోయము అనే కోనేటిలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోమని, కడుక్కోమని చెప్పి యేసయ్య చెప్తారండి. యేసయ్య చెప్పినట్టుగానే ఆ వ్యక్తి వెళ్ళి సీలోయము అనే కోనేటిలో తన మొహం కడుక్కుంటాడు. కడుక్కోగానే అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో చూపు పొందుకుంటాడండి. దీన్ని చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. అదేంటి పుట్టి గుడ్డివాడికి చూపు రావడం ఏంటి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారండి. కొంతమంది ఏమంటారంటే, ఈయన ఆ మెట్ల దగ్గర భిక్షాటం చేసేవాడే కదా, ఆ గుడ్డివాడే కదా, ఇతనికి చూపు ఎలా వచ్చింది అని కొంతమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇలాగా అందరూ కూడా ఆశ్చర్యపోతున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఈ యొక్క చూపు వచ్చినటువంటి ఈ వ్యక్తిని తీసుకొచ్చి పరిసయ్యుల దగ్గరికి తీసుకెళ్తారండి. పరిసయ్యుల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ యొక్క పరిసయ్యులు అడుగుతారు, ఏమయ్యా నీకు ఆ చూపు ఎలాగొచ్చింది, నువ్వు పుట్టి గుడ్డివాడివి కదా అంటే, పలానా యేసు అనే ఆయన నా దగ్గరకు వచ్చాడండి, ఆయన నేల మీద ఉమ్మి వేశాడు, ఉమ్మితో బురద చేశాడు, ఆ యొక్క బురదను నా కంటికి పూసి పలానా కోనేట్లోకి వెళ్ళి నువ్వు ముఖం కడుక్కో, నీకు చూపు వస్తుందని చెప్పాడండి. ఆయన చెప్పినట్టుగానే చేశాను, నాకు చూపు వచ్చిందండి, ఆయన సాధారణమైన వ్యక్తి కాదు, ఆయన ప్రవక్త అని చెప్పి ఆయన చెప్తాడండి. ఆ మాటలకి పరిసయ్యులకు కోపం వస్తుంది. వాళ్ళేమంటారంటే, అసలు ఈ వ్యక్తి విశ్రాంతి దినం రోజున ఎందుకు నిన్ను స్వస్థపరచాలి, ఈ యొక్క విశ్రాంతి దినాన్ని ఇతడు ఆచరించట్లేదు అని చెప్పి నానా రకాలుగా యేసయ్యని గురించి మాట్లాడతారండి. మాట్లాడిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఆ చూపు పొందినటువంటి వ్యక్తి యొక్క తల్లిదండ్రులు పిలిపిస్తారు. పిలిపించి వారిని అడుగుతారు. ఆ మాట మనం చదువుకుందామండి. యోహాను సువార్త యోహాను సువార్తలో తొమ్మిదవ అధ్యాయము from twenty to twenty two. అందుకు వాని తల్లిదండ్రులు, వీడు మా కుమారుడనియు వీడు గ్రుడ్డివాడుగా పుట్టిననియు మేమెరుగుదుము, ఇప్పుడు వీడు ఎలాగు చూచుచున్నాడో ఎరుగము, ఎవడు వీని కన్నులు తెరిచినో అదియు మేమెరుగము, వీడు వయస్సు వచ్చినవాడు, వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని వారితో అనిరి. ఇక్కడ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, అయ్యా మా కుమారుడు పుట్టి గుడ్డివాడిగా పుట్టడం వాస్తవమే, కానీ ఆయనకి ఇప్పుడు చూపు ఎలాగొచ్చిందో మాకు తెలియదు. మా అబ్బాయి చిన్నవాడేం కాదు, మా అబ్బాయి వయసు వచ్చిన వాడే, తన విషయాల గురించి తనే చెప్పుకోగలుగుతాడు అని చెప్తారండి. వాళ్ళు ఆ రకంగా మాట్లాడడానికి కారణం ఏంటో కూడా మనం చూద్దాం ఆ తర్వాత వచనంలో. వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగు చెప్పిరి, ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవరైనాను ఒప్పుకొని నెడల వానిని సమాజ మందిరములో నుండి వెలివేతమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని ఉండిరి. ఇది అసలు పాయింట్. ఎవరైనా యేసయ్యను క్రీస్తు అని ఒప్పుకున్నా అంగీకరించినా వారిని సమాజ మందిరములో నుండి వెలేయాలి అని అంతకు మునుపే పరిసయ్యులు ఆలోచన చేసుకున్నారు. ఈ ఆలోచనలన్నీ కూడా ఆ యొక్క చూపు వచ్చినటువంటి వ్యక్తి తల్లిదండ్రులకి తెలుసు, ఇంకా అక్కడ ఉన్న వారందరికీ తెలుసు అండి. ఆ కారణం చేత ఒక అద్భుతం జరిగినప్పటికీ కూడా వారు రెస్పాండ్ అవ్వట్లేదు. వెళ్ళి మా అబ్బాయినే అడగండి, మమ్మల్ని అడగండి అని చెప్తున్నారండి. మొత్తానికైతే మరలా వ్యక్తిని అడుగుతారు, ఏవై నువ్వు చూపు ఎలా పొందుకున్నావంటే మరలా చెప్తాడండి. చివరిగా ఆయన ఏం చెప్తాడంటే ముప్పై మూడవ వచనంలో, ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీయు చేయనేరడని వారితో చెప్పెను. అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడవు, నీవు మాకు బోధింపవచ్చితివా అని వారితో చెప్పి వాణ్ణి వెలివేసిరి. ఎప్పుడైతే ఈయన ఇతడు దేవుని యొద్ద నుండి వచ్చినవాడండి, లేకపోతే నన్ను స్వస్థపరచలేడు కదా, ఒక పుట్టి గుడ్డివాణ్ణి స్వస్థపరచగలిగే శక్తి ఎవరికుందండి అని చెప్పి ఎప్పుడైతే యేసయ్యకు మహిమ వచ్చే విధంగా లేదా దేవునికి మహిమ వచ్చే విధంగా ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడో వెంటనే పరిసయ్యులు ఆ వ్యక్తిని వెలేసేస్తారండి. వెలేసేసిన తర్వాత ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఈ వ్యక్తి కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. సాధారణంగా మనం ప్రభువుని వెతుకుతాం, ప్రభువా నాతో మాట్లాడయ్యా, తండ్రి నన్ను నడిపించు ప్రభువా అని చెప్పి మనం యేసయ్య కోసం వెతుక్కుంటాం. కానీ ఇక్కడ యేసయ్యే ఈయన కోసం వెతుక్కుంటూ వెళ్ళారండి. వెతుక్కుంటూ వెళ్ళి ఆయన ఒక మాట అడుగుతారు. అదేంటంటే, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అని అడుగుతారండి. అప్పుడు ఆ చూపు పొందిన వ్యక్తి ఏమంటాడంటే, అయ్యా నేను దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచడానికి నాకు ఆయన ఎవరో తెలియదయ్యా అని అడుగుతాడు. అప్పుడు ఆయన అంటారు, నీవు ఆయనను చూచుచున్నావు, నీవు ఆయనను చూస్తున్నావయ్యా అని అంటారండి. అప్పుడు వెంటనే ఆ చూపు పొందిన వ్యక్తి, అయ్యా నేను మీ యందు విశ్వాసం ఉంచుతున్నాను, దేవుని కుమారుని యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను అని చెప్పి వెంటనే యేసయ్యకు మొక్కుతాడండి. ఈ విధంగా ఇక్కడ చక్కని ఆ యొక్క మాట మనం చదువుకుందామండి. అంతటి వాడు ప్రభువా నేను విశ్వసించుతున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను. ఏమండి, ఇందాక నేను క్వశ్చన్కి ఆన్సర్ చెప్తానన్నాను. దేవుని నామానికి మహిమ కలుగుట నిమిత్తమై ఈయన గ్రుడ్డివాడిగా పుట్టాడు. మరి ఆ గ్రుడ్డివానిగా పుట్టడం వల్ల ఈయనకి లాభం ఏంటి అనే అనే దానికి నేను సమాధానం చెప్తానని చెప్పాను కదండి. ఆ సమాధానం ఏంటంటే, మొట్టమొదటిది యేసుక్రీస్తు ద్వారా ఈ వ్యక్తి చూపు పొందాడు.
రెండవది, దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచాడు, అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాడు. ఆ కారణం చేత ఆ వ్యక్తి రక్షణ పొందాడండి, సాల్వేషన్లోకి ఎంటర్ అయ్యాడు. మరి ప్రాముఖ్యంగా మూడవదిగా తరతరములకు యుగ యుగములకు దేవుని నామానికి మహిమ కలుగుట నిమిత్తమై ఒక హేతువుగా, ఒక కారణముగా నిలిచాడండి. హల్లెలూయా. ఏమండి, ఈ సందర్భం జరిగి సుమారు రెండు వేల సంవత్సరాలు అయింది. రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఈ పుట్టి గుడ్డివాని పుట్టి గుడ్డివాని గురించి నేను బోధిస్తున్నాను, మీరు వింటున్నారంటే ఈయన ద్వారా దేవుని నామానికి ఎంత మహిమ కలుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక విశ్వాసికి, ఒక బిలీవర్కి ఇంతకంటే ఆశీర్వాదము, ఇంతకంటే గొప్ప ధన్యత ఎవరికైనా ఉంటుందా అండి? మరి ఇక్కడ మనం వాస్తవంగా గమనిస్తే అసలు గుడ్డివారు ఎవరు అని అంటే ఈ పుట్టి గుడ్డివాడు కాదండి. బహుశా ఆయన గుడ్డివాడిగా ఉన్నాడు. ఈయన ఎలాంటి గుడ్డివాడు అంటే చూపు లేని గుడ్డివాడు. కానీ అక్కడున్న చాలామంది చూడగలిగే గుడ్డివారిగా, చూపు కలిగిన గుడ్డివారిగా ఉన్నారు. ఆ మాటనే యేసయ్య చెప్తున్నారండి. యేసు యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నారంటే, అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను. ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను. ఏమండి, ఒక అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో ఒక పుట్టి గుడ్డివాణ్ణి స్వస్థపరిచినటువంటి కార్యాన్ని చూసి కూడా అనవసర నెపాలన్నీ కూడా యేసయ్య మీద వేస్తున్నటువంటి ఈ పరిసయ్యులు గుడ్డివారు కాదంటారా? ఇంత గొప్ప కార్యాన్ని చూసి కూడా చూసి చూడనట్టుగా నటిస్తున్న, యాక్ట్ చేస్తున్న ఆ చుట్టుపక్కల ప్రజలందరూ గుడ్డివారు కాదా అండి? ఈ రోజుల్లో చాలామంది స్పిరిచువల్ బ్లైండ్నెస్తో, అంటే ఆత్మ సంబంధమైన గుడ్డి గుడ్డితనంతో చాలామంది బాధపడుతున్నారండి. ఆదివారం వచ్చింది, మందిరానికి రావాలని చెప్పి చర్చికి వస్తున్నారు, చర్చిలో ప్రార్థన చేస్తున్నారు, దేవుని వాక్యం వింటున్నారు, అన్నీ చక్కగా చేస్తున్నారు. ఆ తర్వాత చర్చి గుమ్మం దాటిన తర్వాత వారి జీవితం మళ్ళీ మామూలే, చేసేటువంటి ఆ యొక్క పనులు మళ్ళీ మామూలేనండి. దేవుని నమ్ముకుంటున్నామంటున్నారు, బయటకు వెళ్ళి ఆ త్రాగుతున్నారు, త్రాగుబోతులుగా జీవిస్తున్నారు. దేవుని నమ్ముకుంటున్నామని చెప్తున్నారు, విశ్వాసులమని చెప్పుకుంటున్నారు, బయటకు వెళ్ళి లంచాలు తీసుకుంటున్నారు. దేవుడే మాకు, యేసుక్రీస్తు ప్రభే మా దేవుడు అండి, మాకు వేరొక దేవుడు లేడని చెప్తూ భయంకరమైన అపవిత్రమైన కార్యాలు చేస్తున్నారు. వీరందరూ ఎవరండి? వీరందరూ స్పిరిచువల్ బ్లైండ్నెస్తో, అంటే ఆధ్యాత్మిక అంధత్వం లేదా ఆత్మ సంబంధమైన గుడ్డితనంతో అనే వ్యాధితో బాధపడుతున్న వారేనండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మన జీవితం ఏ విధంగా ఉంది? నిజంగా మనం దేవుని మహిమార్థం మనం జీవించగలుగుతున్నామా? మనం చేస్తున్న క్రియలు, మన యొక్క నడవడిక, మన ఆలోచనలు, మన పనులు దేవునికి మహిమ తెచ్చే విధంగా ఉన్నాయా? లేదా దేవుని నామానికి మహిమ పక్కన పెట్టండి, దేవుని నామానికి దోషం తెచ్చే విధంగా ఉన్నాయని ప్రతి ఒక్కరూ ఆలోచించాలండి. ఇక్కడ ఈ వ్యక్తిని వెలేస్తారని తెలిసినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువుని మహిమపరిచాడు, ఆయన ద్వారా తండ్రిని మహిమపరిచాడు. ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? నిజంగా మనం దేవుని మహిమార్థం జీవించగలుగుతున్నామా అండి? ఈ ప్రశ్నను ప్రతి ఒక్కరూ వేసుకోవాలండి. కాబట్టి ఈరోజు ఈ మాటలను ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. నిజంగా నేను దేవుణ్ణి దేవుని నామానికి మహిమార్థం నేను జీవిస్తున్నానా, లేదా లోకంలో ఒక అడుగేసి దేవునిలో ఒక అడుగేసి నేను దేవునికి దూరంగా ఆ యొక్క స్పిరిచువల్ బ్లైండ్నెస్తో నేను జీవిస్తున్నానా అని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మారు మనస్సు కలిగి దేవుని నామానికి మహిమ కలిగే విధంగా జీవించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.